ఏమండే, పిసినారితనం చేస్తారు కొంతమంది. మామూలు పిసినారితనం కాదు, పిసినారిలో పిసినారి పిసిని గొట్టోళ్ళు అనమాట. అంటే వాళ్ళు కడుపు కూడా తినకోకుండా రూపాయి పాపం వాళ్ళు దాద్దామని పాపం వాళ్ళు మంచి మనసుతోనే దాస్తారు. కానీ కొన్నేళ్ల తర్వాత ఏంటంటే సరైన ఆహారం మనకి అందక కొన్ని కొన్ని రకాల రోగాలు వచ్చి మూలపడడం లేకపోతే పక్కకు పడిపోవడం ఏదో ఒకటి జరిగిద్ది. అంటే వీళ్ళు పనులు కూడా చేసుకోలేరు, అలాంటి రోగాలు వచ్చేస్తాయి. ఏంటంటే వీళ్ళు ఏం చేస్తారు, పిసినారితనం చేసి మనం ఏదో రూపాయి దాచేద్దాం, మనకి ఇంకా బాగా ఇది వచ్చింది అది వచ్చింది ఏదో అనుకోసి ఊహలో చాలా ఊహలో ఉంటారు. కానీ ఎప్పుడైతే ఈ మూలపడ్డారో ఈ అనారోగ్యానికి మొత్తం తీసి ఈ డబ్బు ఖర్చు పెట్టాలి. లేదంటే మన అయిన వాళ్ళు బంధువులు అంటే బంధువులు ఎవరైతే పట్టించుకోరు, కానీ మన సొంత అంటే కొడుకులు కానీ కూతుళ్ళు కానీ అల్లుళ్ళు కానీ ఇది తొందరగా పోతే ఆ డబ్బు నాకు చేరిపోద్ది, నాకు వస్తే బాగుండని చెప్పేసి అందరూ కోరుకునే వాళ్ళే. కానీ అనారోగ్యం నుంచి బయటపడేద్దామని చెప్పి ఒకళ్ళు కోరుకోరు. ఎందుకంటే అందరికీ డబ్బులు కావాలి. కానీ పిసినారితనం ఎంతవరకు చేయాలంటే అంతవరకే చేయండి, అంతకు మించి చేయొద్దు. నువ్వు తినకుండా మాత్రం పిసినారితనం ఎప్పుడు చేయవు. ముందు నువ్వు తిను, నువ్వు తిని ఆరోగ్యంగా ఉండగలిగితేనే ఆ డబ్బు నీకు ఉపయోగపడిద్ది. నువ్వు ఎంత పిసినారితనం చేసినా కూడా నిన్ను ఎవరు పట్టించుకోరు. ఇది నిజం.